తూర్పుగోదావరి జిల్లా బూరుగుపూడి గేట్ దగ్గర రేవ్ పార్టీ కలకలం రేపింది. అద్భుతః రెసిడెన్సీలో జరుగుతున్న రేవ్ పార్టీపై పక్కా సమాచారంతో మెరుపుదాడి చేశారు స్పెషల్ పార్టీ పోలీసులు. అక్కడ ఐదుగురు యువతులు, పది మంది యువకులను అదుపులోకి తీసుకున్నారు. యువతులు గుంటూరుకు చెందినవారిగా పోలీసులు గుర్తించారు. యువకులు మాత్రం రాజమండ్రికి చెందినవారని సమాచారం. ప్రస్తుతం వారంతా కోరుకొండ పోలీసుల అదుపులో ఉన్నారు. ఈ ఘటనపై దర్యాప్తు కొనసాగుతోంది. మరోవైపు రాజమండ్రిలో స్పా మాటున అసాంఘిక కార్యకలాపాలు నడుస్తున్నాయన్న సమాచారంతో పోలీసులు తనిఖీలు చేశారు. నగరంలోని పలు మసాజ్ సెంటర్లు, బ్యూటీ పార్లర్లపై దాడులు చేశారు. ఈ తనిఖీల్లో నిబంధనలకు విరుద్ధంగా మసాజ్ సెంటర్లు, బ్యూటీ పార్లర్ల ముసుగులో ఇలాంటి కార్యకలాపాలు కొనసాగుతున్నట్లు తేలింది. ఇద్దరు నిర్వాహకులతో పాటు ఐదుగురు యువతులను అదుపులోకి తీసుకున్నారు. ఇకపై నగరంలోని మసాజ్ సెంటర్లపై నిఘా పెంచుతామన్నారు. ఇలాంటి దారుణాలకు పాల్పడితే కఠినంగా వ్యవహరిస్తామని పోలీసులు హెచ్చరించారు. మరిన్ని వివరాలు మా స్పెషల్ కరెస్పాండెంట్ సత్య అందిస్తారు.
రాజమండ్రి ప్రకాష్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఏదైతే బ్యూటీషియన్ పేరుతో అసాంఘిక కార్యక్రమాలు చేస్తున్నటువంటి ముఠాను గుట్టురట్టు చేశారు ప్రకాష్ నగర్ పోలీసులు. ఏదైతే ఎస్పీ ఆదేశాల మేరకు స్థానిక ఏకేసీ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి సిఓఎల్ఓయుఆర్ఎస్ అనే కలర్స్ అనే ఒక పేరు పెట్టి, అంటే ఒక బోర్డు కూడా లేకుండా, అంటే బ్యూటీషియన్ సంబంధించి ఇది స్పా సెంటరా, బ్యూటీషియనా లేదంటే హెయిర్ సెలూనా తెలియకుండా ఆ పైన ఒక షెడ్డుని ఏర్పాటు చేసుకున్నారు. ఆ షెడ్ పైనే సిఓఎల్ఓయుఆర్ఎస్ అనే కలర్స్ అని బ్రాండెడ్ పేర్లను కాపీ కొట్టి అందులో ఇలాగా ఈ రకమైనటువంటి వ్యభిచారం చేస్తున్నట్లయితే పోలీసులు గుర్తించారు. పక్కా సమాచారంతో రైడ్ చేశారు రాత్రి రాత్రే. సీసీ కెమెరాలు, అంటే ఎవరైనా ఈ లోపల గేటు తీసుకుని పోలీసులు వచ్చినా వీళ్ళకి సమాచారం అందుతుంది. రోడ్డుకి ఆనుకుని ఎంట్రన్స్లో గేట్ ఉంటుంది, కానీ ఎక్కడా కూడా అఫీషియల్గా ఇది ఒక బ్యూటీ పార్లర్ కింద ఉన్నట్టు ఎక్కడా బోర్డుకు మాత్రం కనిపించదు. కేవలం ఒక బిల్డింగ్ ఆనుకుని ఉన్నటువంటి ఈ పైనే ఒక షెడ్ని ఏర్పాటు చేశారు. ఇప్పటికే పోలీసులు దాడి చేసి నిర్వాహకులు ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు. ఆరుగురు బాధిత యువతులను కూడా ప్రస్తుతం పోలీసులు విచారిస్తున్నారు. వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు అంటే అభం శుభం తెలియనటువంటి ఈ యువతులకి గేలం వేసి ఈ నిర్వాహకుడు ఎవరైతే గుంటూరుకు చెందినటువంటి నిర్వా నిర్వాహకుడిగా తెలుస్తుంది. ప్రస్తుతం కేసు నమోదు చేశారు. స్పా ముసుగులో వ్యభిచారం చేసేవారిపై కఠినమైన చర్యలు ఉంటాయంటూ కూడా ఇప్పటికే ఎస్పీ కిషోర్ ప్రత్యేకమైన ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో రాజమండ్రి పరిధిలో ఉన్నటువంటి, అంటే ఎలాంటివి బోర్డ్స్ లేకుండా స్పా సెంటరు సెలూనో తెలియకుండా కేవలం షెడ్కి పెయింట్ వేసి సిఓఎల్ఓయుఆర్ఎస్ అని ఒక టైటిల్ పెట్టేసి బ్రాండెడ్ పేర్లను కాపీ కొట్టే దిశగా కూడా ఈ రకమైనటువంటి చేస్తే ఖచ్చితంగా ఊరుకునే ప్రసక్తి లేదన్నారు. ప్రస్తుతం ఈ లోపల వస్తువుల్ని సీజ్ చేశారు. ఏదైతే నిరోధ ప్యాకెట్లు కూడా సీజ్ చేసి స్థానిక యువతుల్ని సేఫ్ జోన్కి పంపించారు. నిర్వాహకుల్ని కఠిన చర్యలు తీసుకుంటామంటూ కూడా స్థానిక సీఐ బాజీలాల్ నేతృత్వంలో రాత్రి రాత్రే దాడులు నిర్వహించి ఇద్దరు ఎవరైతే నిర్వాహకులు ఉన్నారో వాళ్ళు కూడా అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు పోలీసులు. కెమెరా పర్సన్ రసూల్తో కలిసి సత్య TV nine Prakash Nagar నుంచి.